దేశంలోనే 7వ స్థానం సాధించిన ఘనత ఎంపీ రఘువీర్ రెడ్డికే దక్కుతుందని కాంగ్రెస్ నాయకురాలు కాయితీ జానకిరెడ్డి అన్నారు. హిల్ కాలనీలోని ఏర్పాటు చేసిన JANAM NEWS విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మా మహిళ పక్షాన రఘువీర్ అన్నకు శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ఈ ఎన్నికల్లో గెలుపొందిన జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డి ఎంపీగా, జైవీర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందడం నాగార్జున సాగర్ ప్రజలకు శుభ సూచకమని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా కార్యకర్తలు బొల్లెద్దు రాములమ్మ, పగిడి మర్రి జానకి, మేడే సైదమ్మ, పగిడి నాగమ్మ, తోడేటి నాగేంద్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చారు. 6 సంక్షేమ పథకాలలో ఇంకా టైం కాలేదు కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మాకు చేస్తారని మేము నమ్ముతున్నాము. ఫ్రీ మేము ఎక్కడికి వెళ్ళినా కానీ, మొన్న ఎంపీ ఎలక్షన్లో ప్రచారానికి ఎక్కడికి వెళ్ళినా కానీ మహిళలు మాకు చాలా ప్రోత్సహించారు. చాలా భారీ మెజారిటీ మా రఘువీర్ రెడ్డి గారిని గెలిపించారు. తను జానారెడ్డి గారి అడుగుజాడల్లో మేమైతే ఎట్లనైతే చేసినామో సార్ కూడా అంతకంటే మాకు చేస్తారని, మా నల్గొండ జిల్లాకు, మా కాన్స్టిట్యున్సీకు, మా నందికొండ మున్సిపాలిటీకి చేస్తారని మేము కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై సోనియమ్మ.
చెప్పండి, మళ్ళీ చెప్పండి.
దేశంలోనే ఏడో స్థానం, అత్యధిక ఏడో స్థానంలో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన మా రఘువీర్ రెడ్డి గారికి మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం మా మహిళలందరి తరపున. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన దగ్గర నిరుద్యోగులకి ఉపాధి ఉండటం లేదు. ఇవన్నీ మాకు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి మాకు చేస్తారని మేము ఆశిస్తున్నాము. తప్పకుండా చేస్తారు కూడా, గట్టి నమ్మకం మాకుంది.